వెంటనే వాళ్ళ యొక్క సమయాన్ని మన నగునూరు పాఠశాలకు రావడానికి కేటాయించినందుకు మీ అందరి అభిమానంతో పిలవడంతో వాళ్ళందరూ రావడం అంటే మన పాఠశాల మీద ప్రత్యేక అభిమానంతో రావడం వల్ల రావడంతో వాళ్ళందరికీ పాఠశాల తరఫున సుస్వాగతం చెప్తున్నాను. అదేవిధంగా కృతజ్ఞతలు చెప్తున్నాను పేరు పేరున అందరికీ చాలా thank you. చెప్పిన వెంటనే వచ్చారు, చాలా సంతోషము. అయితే ఈరోజు ప్రోగ్రాము మనం ఇవ్వరకు ఒకసారి అనుకున్నాము, అప్పుడు అందరికీ ఇన్ఫర్మేషన్ చేసినాం, కానీ సడన్లీ పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ అనుకున్నాము, మళ్ళీ ఈరోజు వచ్చారు. ఇక పిల్లలు కూడా చాలా ఎదురు చూసారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు పిలిపిస్తారు. ఒక సందర్భంలో పిల్లలు కూడా కొంతమంది కొంత పిల్లలు కొంత డబ్బు కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసుకొని ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అవ్వడం వల్ల మా డబ్బులు మాకు కావాలనుకునే పరిస్థితికి తీసుకొచ్చారు.
వద్దా మాట్లాడడం?
బలం మేడం, నమ్మకం బలం, మళ్ళీ రావాలని ఆహ్వానం.
వద్దారా? అందరికీ నమస్కారం. నాగనూరు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు అండ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. యాక్చువల్గా వెయిట్ చేసాం మేము, అంటే ట్వెల్వ్ ఇయర్స్ పనిచేసాం కాబట్టి నాకు నిజంగా సార్ చెప్పినట్టుగానే ఈ ముగ్గురు బ్రదర్స్ లాంటి వాళ్ళు చాలా హెల్ప్ చేసేవాళ్ళు సార్ వాళ్ళు నాకు. అంటే మా సార్ బిజినెస్ కాబట్టి జాబ్కి సంబంధించిన ఏవి లేకున్నా ఈ ముగ్గురు నాకు చాలా సపోర్టివ్గా ఉండేది. అండ్ మేము ముగ్గురం కూడా లేడీ టీచర్స్ ముగ్గురు కలిసి ఉంటే ఎక్కడ మూడు చిక్కలు కలిస్తే కలిసి ఉండవంటారు, కానీ మేము అంటే చిన్న చిన్నవి వచ్చినా కూడా బాగా మంచిగానే కలిసి ఉండేది. చాలా మంచి స్టాఫ్. కొంచెం విలేజ్ నుండి అంటే పిల్లలు రాకపోవడం కానీ, ఈ బిల్డింగ్ సరిగా లేకపోవడం కానీ, ఏదైనా చేయగలిగేటటువంటి ఊరు. పిల్లలు కూడా మనం చెప్తూ ఉంటే మెల్లమెల్లిగా సెట్ అయిపోతారు సార్. కాలం గడిచిన కొద్ది బాగుంటారు పిల్లలు. ఓకే, బాగా చదువుకోండి. Thank you, thank you sir.
వేదికను అలంకరించిన ఉపాధ్యాయులకి, మరి నా తోటి మిత్రులు, నా మిత్రులని చెప్పుకోవడమే అంతే, మిత్రులే నా మిత్రులే, అందరూ దగ్గర వాళ్ళే కదా, అందరు పరిచయం ఉన్న వాళ్ళు. ఇక్కడికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు పేరు పేరున ఉపాధ్యాయులకు, పిల్లలకు. మా కోసం ఎదురు చూస్తున్నారు, మేము కూడా ఆ పిల్లల కోసం ఎదురు చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు వస్తామా, ఎప్పుడు కలుస్తామా. అంటే రోజు కలిసే వాళ్ళము, మిస్ అయిపోతున్నాము, అయితే కలుస్తలేరు. నాకు ప్రతి టీచర్కి మంచి బెస్ట్ స్టూడెంట్ వాళ్ళని ఫాలో అవ్వడం, నాకు కూడా కొంచెం మంది పిల్లలంటే చాలా ఇష్టము. వాళ్ళు నన్ను ఫాలో అవుతారు, నేను వాళ్ళని ఫాలో అవుతా. అట్లా నన్ను ఇమిటేట్ చేస్తూ కూడా ఉంటారు. బెస్ట్ మంచిగా ఏది చెప్తే అది నేర్చుకునే ఏజ్ ఈ పిల్లలది.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన పాషా సార్కి, నాతోటి ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారం. నాగనూర్ ఈ ఊరు సార్ మాట్లాడాలంటే కొంచెం ధైర్యం రావట్లే. అంటే ఫస్ట్ టైం నేను ఎప్పుడూ తీసుకుని మాట్లాడింది లేదు. మాట్లాడడం చాలా ఉంది కానీ.
నగునూరు పాఠశాల యొక్క పాత ఉపాధ్యాయ బృందము మరియు కొత్త ఉపాధ్యాయ బృందం అందరికీ నా తరపున శుభాభినందనలు. నేను నా రంగ నగునూరు పాఠశాలలో భాగస్వామ్యం కాకపోయినప్పటికీ, లచ్చకపేటలో ప్రత్యేకంగా ఉన్నప్పటికీ, ఈ కుటుంబంలో ఒక సభ్యుల్లా నన్ను చూసినందుకు పాత వాళ్ళకు కొత్త వాళ్ళకు అందరికీ హృదయపూర్వక అభినందనలు మరియు కృతజ్ఞతలు. ఏనాడు నేను యాక్చువల్లీ నేను సింగిల్ టీచర్ లచ్చకపేటలో ఒంటరి పోరాటం లెక్కనే చేసేవాడిని, కానీ ఎప్పుడు ఒంటరిగా ఫీల్ కాలే, ఎందుకంటే నగునూరు స్టాఫ్ వల్ల. అందుకు నగునూరు స్టాఫ్ అందరికీ ఒకసారి గట్టిగా నా తరఫున చప్పట్లు కొట్టాను. నెక్స్ట్, మీ పిల్లల లోపల నగునూరు పాఠశాల లోపల పిల్లలతో నేను మంచి ర్యాపో ఉంది, నో ప్రాబ్లం. నేను ఎప్పుడు క్లాస్ చెప్పలేదు మీకు, అయినప్పటికీ నన్ను మీతో అందరితో సమానంగా నన్ను మీరు చూశారు. మీ లోపల కళలు కూడా నేను అబ్జర్వ్ చేశాను. కొందరు రీల్స్ చేయడము చేస్తున్నారు కదా, రైట్? రీల్స్ అనేది కొంచెం హ్యాబిట్గా ఉంటే ఓకే, కానీ అదే అవసరంగా అదే టార్గెట్గా ఉంచకండి, దానివల్ల చెడిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. రంగపేటలో ఒక అమ్మాయి రీల్స్ చేసి చేసి, హై స్కూల్ అమ్మాయి లిఖిత, పేరు కూడా చెప్తున్నాను సార్, నాకు చెప్పొద్దు, ఓకేనా? అవునా? అదే అదే. అయితే ఆమె రీల్స్ చేసి చేసి ఎవరు పిలిచినా కెమెరా ముందు పెడితేనే మాట వస్తుంది, లేకుంటే రాదు ఇంకా. అంటే ఆ స్థితికి దిగజారింది. అంటే వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కూడా కారణమే దానికి. అట్లనే మీరు కూడా ఎవరు కూడా ఫోన్కు అడిక్ట్ కాకండి, మంచిగా చదువుకోండి, మీరు మంచి టార్గెట్ పెట్టుకోండి. కళలలోతో పాటు చదువుతో పాటు కళల్లో కూడా ఉండండి, కానీ దేన్ని కూడా అతిగా తీసుకోకండి, లిమిట్లో తీసుకోండి, మంచిగా చదువుకోవాలి. నెక్స్ట్ ఫ్యూచర్ లోపల మాతో పాటు మీటింగ్లో మీరు ఒక్క ఒక్కరన్నా ఉపాధ్యాయ స్థాయిలో కానీ లేకుంటే మంచి వృత్తిలో మాతో పాటు చైర్లో కూర్చొని మాతో పాటు కూర్చోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. లేదంటే మాకంటే మంచి స్థాయికి మీరు రీచ్ అవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఎలా నేర్పాలి, ఏంది, ఆ, క్రమశిక్షణ ఎలా ఉండాలి, చదువు ఎంత ఇంట్రెస్ట్ ఉందో ఇక్కడ దీన్ని బట్టి తెలుస్తుంది. నేను యూట్యూబ్లో ఎక్కడో టీవీలలో పేపర్లలో ఇస్తుంటారు, నాకు కూడా ఇట్లాంటిది జరుగుతుందా మాకు స్టాఫ్కి అనేది నేను కల అనిపిస్తుంది యాక్చువల్గా. అది మేడం చాలా బాగా చేయించారు, చాలా సంతోషం, అసలు చెప్పడానికి కూడా మాటలు లేవు. ఆ, కిరణ్ సార్కు మరియు ఆ, నాగనూరు స్టాఫ్ అందరికీ పేరు పేరున thanks sir. ఇంకోటి, ఇది మాకు ఇది చేసిరు కానీ ఇంకా బాధ్యత పెంచుతుంది నేను అనుకుంటున్నా. నేను అంటే ప్రభుత్వ పిల్లలకి ఇంకా ఏదో చేయాలి, ఏదో చెప్పాలి అనే బాధ్యతను పెంచే విధంగానే అనిపించింది తప్ప అది వాళ్ళు అలా చేస్తారు కానీ అసలు ఆ ఫీల్ ఫీలింగ్ వేరే ఉంది, అది మాటల్లో లేవు. ఆ, తప్పకుండా మేడం మాకు ఇంకా బాధ్యత పెంచే విధంగానే చేసిర్రు అని నేను అనుకుంటున్నాను sir. Thank you, thank you very much.
ఏదైనప్పటికీ మనం పాఠశాలలో పనిచేసి వెళ్ళిన ఉపాధ్యాయులను గౌరవించుకోవడం మన సాంప్రదాయం. సో మహేష్ సార్ గురించి యాక్చువల్గా మహేష్ సార్ అని ఇప్పుడే వస్తుంది, ఎప్పుడు కూడా మేము సార్ అని పిలవబోతుంటే అన్న అనే పిలిచేవాళ్ళం. సో పర్సనల్ లైఫ్లో కానీ స్కూల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ మహేష్ సార్ నుండి చాలా నేర్చుకున్నాం. అట్లే మిగతా మేడమ్స్ కూడా చాలా సహకారం పొందాను. Thank you.
దానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. నిజంగా నాకు కూడా కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది. నేను కథలాపూర్ నుండి వచ్చినప్పుడు నాకు అసలు ఇక్కడ ఎవ్వరూ తెలియదు. జగిత్యాల టీచర్స్ అంటే ఒక మా రిలేటివ్స్ ఉన్న మా అక్క, ఒక మా అన్న, వాళ్ళు మాత్రమే తెలుసు. ఇక మిగతా ఎంప్లాయీ ఫ్రెండ్స్ అంటే నాకు ఎవ్వరూ లేరు. నేను నాకు ఈ ఏరియా తెలియదు, ఇక్కడ ఎవ్వరు నోన్ పర్సన్స్ లేరు. నేను వచ్చినప్పుడు చాలా లోన్లీగా ఫీల్ అయినా ఫస్ట్ కొద్ది రోజుల దాకా. కానీ షార్ట్ పీరియడ్లో నాకు అసలు ఒక ఒక ఫ్యామిలీ లాగా స్టాఫ్ ఏర్పడి అసలు అది మళ్ళీ ఏ స్థాయికి పోయినా అంటే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతే కూడా తట్టుకోలేని పరిస్థితికి వచ్చేసిన. అది చాలా రోజులు అంటే వాళ్ళు ఇక తప్పదు, మన మన ఉద్యోగరీత్యా మన ప్రభుత్వ నియమాల రీత్యా వెళ్ళక తప్పదు. వాళ్ళు ఎంత స్ట్రగుల్ పడ్డారో నేను అంటే నేను నాతో పాటు ఇప్పుడు నాకు ఇంకా అంతో ఇంత నేను చాలాసార్లు ప్రవీణ్ సార్ అన్న మన ఇద్దరే ఉన్నాం, ఒకరికొకరు చేతులు వారు మన ఇద్దరమే ఉన్నామని చాలా సందర్భాలు అనుకున్నాం. వచ్చిన స్టాఫ్ కూడా ఓకే, మాతో కలిసిపోయి ఉన్నారు, మాతో అన్నీ షేర్ చేసుకుంటున్నారు, సంతోషం. మాకు మీరు మేజర్గా భౌతికంగా కనబడతలేరేమో కానీ మాకు ఎప్పుడూ ప్రతి చిన్న సందర్భాల్లో అయినా మేము మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ప్రతి లంచ్ టైం కావచ్చు, మార్నింగ్ టైం కావచ్చు.
తోటి మరియు మెమెంటో తోటి సత్కరిస్తారు. విద్యార్థులు అందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
Give her big hands children. Madam షాల్వా అట్లా రైట్. చప్పట్లు కొట్టాలి బిగ్గరగా. డిపిఎస్నా? మేడం గారిని మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ శాలువతో సన్మానిస్తారు. మరియు మన ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ గారు మన ఉపాధ్యాయ బృందం అందరూ కలిసి సన్మానిస్తారు. పిల్లలు, give big hands. ఇప్పుడు బహుమతి ప్రదానం చేయబడుతుంది. గిటార్ శాలువాతోటి సత్కరించి వాయిస్ మేము గిఫ్ట్ ప్రదానం చేస్తారు.
మన పాఠశాల బృందం, మన ఉపాధ్యాయ బృందం అందరూ శాలువతోటి సత్కరించి బహుమతి ప్రదానం చేయాలని కోరుకుంటున్నాము. చిల్డ్రన్ చెప్ప దగ్గరగా చేయాలి. చప్పట్లు పిల్లలు.
తోటి విద్యార్థి విద్యార్థులకు నమస్కారం. మహేష్ సార్ సైన్స్, మ్యాథ్స్ చెప్పారు. చాలా బాగా పాఠాలు చెప్పేవారు, ఆటలు కూడా ఆడిపించేవారు. Vanitha madam social, Hindi, English పాఠాలు చాలా బాగా చెప్పేవారు. యోగాలు చేయించేవారు, ఆటలు ఆడించేవారు. ప్రశాంతరేఖ మేడం తెలుగు చెప్పేవారు, పాటలు చాలా బాగా చెప్పేవారు, వాక్యాలు అర్థమయ్యేటట్టుగా చెప్పేవారు. స్వరూపరాణి మేడం కూడా చాలా బాగా చెప్పారు, డ్యాన్సులు చేయించారు.
సహకరించిన ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థి విద్యార్థులకు నమస్కారం. మహేష్ సార్ మాకు చాలా బాగా పాఠాలు చెప్పేవారు. ఏదన్నా అర్థం అర్థం కాకపోతే మళ్ళీ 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 చెప్పేవారు. ఆడుకోవడానికి ఆట వస్తువులు ఇచ్చేవారు. వనిత మేడం కూడా చాలా బాగా పాఠాలు చెప్పేవారు. ప్రశాంత రేఖ మేడం మాకు తెలుగు చెప్పేవారు, వాక్యాలు మంచిగా చెప్పేవారు. ప్రశ స్వరూపరాణి మేడం మాకు మ్యాథ్స్ చెప్పేవారు, మంచిగా లెక్కలు చెప్పేవారు. Thank you.
మరియు ఉపాధ్యాయులు, నాతోటి విద్యార్థి విద్యార్థులకు నమస్కారం.
రూమ్ చూసుకోవా ఎట్లుందో. తాళం వేసుకో.
మహేష్ సార్ మహేష్ సార్ చాలా బాగా పాఠాలు చెప్పేవారు.
సహకరించినటువంటి సభాధ్యక్షులు గౌరవనీయులు ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా సన్మాన గ్రహీతలైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క ప్రత్యేక శుభాభినందనలు. అయితే ఇక్కడ మొదట్లో నేను ఈ పాఠశాలకు రావడానికి కారణం మా క్లాస్మేట్ అయినటువంటి మహేష్ సార్ గారు. ఇక్కడ స్కూల్ ఏ విధంగా ఉంటుంది, మరి వస్తే బాగుంటుందా, స్ట్రెంత్ ఏ విధంగా ఉన్నది అని మరీ కనుక్కొని ఈ పాఠశాలకు రావడం అనేది జరిగింది. సరే వచ్చాక సరే అంతకుముందు మేము ఇక్కడ పోయిన టర్మ్లో ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ చేయడం అనేది జరిగింది. పాఠశాల అయితే బాగానే ఉందనిపించింది అప్పుడు. మేము కొత్త కొత్తగా రావడం వల్లనో ఏందో మరి.
అదే అలాగే ప్రియమైన విద్యార్థులందరూ అందరికీ శుభాభినందనలు. బదిలీపై వెళ్ళిన ఉపాధ్యాయులకు మరియు ప్రమోషన్పై వెళ్ళిన ఉపాధ్యాయులందరికీ కూడా శుభాభినందనలు. మన వృత్తిలో బదిలీ అనేది, ప్రమోషన్ అనేది తరచుగా అంటే మనకి మన మన వృత్తిలో అనేది చాలా లేట్గా వస్తూ ఉంటుంది, కానీ మిగతా వృత్తిలో చాలా తొందరగానే వస్తాయి. మనకి ఇది ఒకటేసారి వస్తే దాదాపు నాకు తెలిసి మన లైఫ్లో. మన ఎస్జిటి ఉపాధ్యాయునికి అయితే మాత్రం నాకు తెలిసి ఒకటేసారి వస్తుంది.
గారికి, కిరణ్ సార్ గారికి, మరి నాకు ఎంతో తోడ్పాటు ఇచ్చి మా అసిస్టెంట్ అప్పుడు ఒక బ్రదర్స్ లాగా ఉన్న Naresh sir, Praveen sir, Vanitha madam, Prashanth Rekha madam, ఇటు వంశీ సారు, స్వరూప మేడం, ఏఎంసీ చైర్మన్ కూడా బాగా సహకరించారు. ఉన్న వన్ మంత్ కదా అమ్మా, ఒకటి నెల కదా మనం సెలెక్ట్ ఏప్రిల్లో ఏమో అపాయింట్ అయ్యారు. కానీ నాకు చాలా బాగా అనిపించింది, సూటబుల్ యాక్చువల్గా ఈ పోస్టుకు. అంటే కొంచెం ఎప్పుడంటే అప్పుడు రెస్పాండ్ అవ్వడం, ఒక్కసారి ఫోన్ కలవకుంటే సార్ వెళ్ళిర్రు, ప్రవీణ్ సార్. ఆ టైంలో కూడా తొందర పని అయిపోయింది. యాక్చువల్గా ఈరోజు చాలా సంతోషమైన దినం మాకు. ఇది వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసారు, కానీ ఈ పాత స్టాఫ్ వస్తురు ఎప్పుడు కలుసుకుందాం అన్నట్టు అక్కడ వర్క్ లోడ్ ఎక్కువ అయ్యి రోజు అదే బిజీలో ఉంటున్నాం. సార్ వాళ్ళు పిలిచినప్పుడు కూడా అసలు ఈరోజు మార్నింగ్ కూడా మర్చిపోయి ఉన్నాం యాక్చువల్గా, పోతున్నాను తెలియదు. టూ పీరియడ్స్ తర్వాత ఫ్రీ అయిన తర్వాత గుర్తుకొచ్చింది మళ్ళీ, అయ్యో వెళ్ళాలి కానీ.
గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు.
మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. బదిలిపై వెళుతున్న మీరు మమ్ము బాధల్లో ముంచుతున్నారు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. అలిగినప్పుడు అమ్మ నాన్నయినారు, ఆటల్ల పాటలు నేర్పుతున్నారు. బెంచి మీద పిచ్చి గంతులు, టీచర్ల తిండి మంకు లెక్కలు చేసి మరల పడ్డప్పుడు బుద్ధి మాటలు చెప్పి బుద్ధుడైనారు. విద్యావనములోన వికసించే మొక్కల పూజకు పనికొచ్చే పూలను చేశారు. మాటల పన్నీరు మీరు, మీ టీచింగ్ స్టైలే వేరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గణితాలు గుణితాలు ఛందస్సులు నేర్పి మట్టి బొమ్మలకు ప్రాణాలు పోశారు. భూగోళ భౌతిక ఆమ్లాలు నేర్పి బంగారు భవితకు బాటలు వేశారు. వందలాది కోట్ల మస్తిష్క నాడుల జ్ఞాన పుస్తకాలు మీరు. మీరడిగితే గురుదక్షిణేమివ్వగలను, ఏకలవ్యునోలే ఏమివ్వగలను. సవ్యసాచి సారు మీరు, సర్వ సమాజ దిక్సూచి మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు.